మీ కంటికి కనపడని ఈశ్వరుడి విషయంలో మీకు ఒక భయం ఉండిపోతుంది లోపల. మనకెందుకు వచ్చిన గొడవ, 16,000 మంది గోపికలతో కృష్ణుడు రమించాడన్న దాని మీద సరి అయిన అవగాహన లేకపోయినా గబుక్కుని మన నోటితో అంటే రేపు పొద్దున్న ఏమైనా ఉపద్రవం వస్తుందేమోలే అన్న భయం చేత అనకుండా ఉంటాడు. కానీ నీ కంటి ముందు నీకు ఎలా కరచరణాదులున్నాయో అలాగే కరచరణాదులతో, నీకు ఎలా కన్ను ముక్కు నోరు ఉన్నాయో అలాగే కన్ను ముక్కు నోటితో, నీవెలా సంసారంలో ఉన్నావో అలా నీతో పాటే సంసారం చేస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి రాళ్ల మధ్యలో ఉన్న సాలగ్రామం, ఆయన మనసు ఈశ్వరుణ్ణి తగులుకుని ఉంది. కానీ నీకు పోల్చుకోవడానికి ఏం కనపడుతుందంటే ఏమిటి ఆయనకి నాకు తేడా అన్నది కనపడుతుంది. ఆయన భోజనం చేస్తాడు, నేను భోజనం చేస్తాను. ఆయన పలహారం చేస్తాడు, నేను పలహారం చేస్తాను. ఆయన పడుకుంటాడు, నేను పడుకుంటాను. ఆయనకి భార్య ఉంది, నాకు భార్య ఉంది. ఆయనకి సంసారం ఉంది, నాకు సంసారం ఉంది. నేనేదో డబ్బు సంపాదిస్తున్నాను, ఆయన ఏదో ఉద్యోగం చేసుకుని ఆయన సంపాదించుకుంటాడు. ఏమిటి నాకన్నా పెద్ద తేడా? కాకపోతే ఓ భగవంతుడి గురించి కొద్ది విషయాలు నాకన్నా ఎక్కువ తెలుసేమో అంతే. అంత మాత్రం చేత ఆయనని అంత గౌరవించవలసిన అవసరం నిజంగా ఉందా అన్న భావన నుండి అపచారం ప్రారంభమవుతుంది.